స్వాతంత్ర పోరాట ఉద్యమాన్ని స్మరించుకుంటూ ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర వేడుకలు జరుపుకోవాలని భారతీయ జనతా యువ మోర్చా జిల్లా అధ్యక్షులు మంజుల వెంకటేష్ పిలుపునిచ్చారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమం జిల్లా కన్వీనర్ బంగారు మల్లారెడ్డి ఆధ్వర్యంలో పలు కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి అంబేద్కర్ సర్కిల్ మీదుగా టీ కూడలికి చేరుకున్నారు. అక్కడ మానవహారంగా ఏర్పడి నినాదాలు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో హర్ఘర్ తిరంగా పేరుతో కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు భాజపా జిల్లా ఉపాధ్యక్షుడు, హర్ఘర్ తిరంగా కార్యక్రమం జిల్లా కన్వీనర్ బంగారు మల్లారెడ్డి తెలిపారు. దేశంలోని యువతలో స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించే విధంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలన్నదే కార్యక్రమం ఉద్దేశం అని మల్లారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో భాజపా నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు యువతలో దేశభక్తి నిర్మాణం చేస్తూ రాబోయే రోజుల్లో దేశం పట్ల యువత తన యొక్క బాధ్యతని ఎరిగి ముందుకు నడవాల్సిన పరిణామ క్రమంలో గతంలో స్వతంత్ర సంగ్రామంలో ఏదైతే అసువులు బాసినటువంటి వీరులు ఉన్నారో వారందరిని కూడా స్మరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేటి తరానికి, యువతకి భారతదేశం యొక్క గొప్పతనం, భారతదేశం మీద అనేక మంది దాడులు చేశారు, పరిపాలించారు. కానీ భారతదేశం ఎప్పుడు కూడా దాడి చేయలేదు, ఎవరిని కూడా ఏ ఆక్రమించుకోలేదు. కానీ ఈ సా ఈ సందర్భంగా మన దేశం ఎదుగుతున్న పరిణామ క్రమంలో యువత యొక్క పాత్ర ఎలా ఉండాలనే విషయం మీద నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఈ యొక్క హర్ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటిపైన కూడా మూడు రంగుల జెండా, జాతీయ జెండా ఎగురవేసుకొని వారిని మన పూర్వీకులందరూ కూడా స్మరించుకొని యువతలో దేశభక్తి నిర్మాణం చేయడానికే భారతీయ జనతా యువ మోర్చా ఈరోజు kalyandurgam పట్టణంలో కూడా ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా kalyandurgam అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రోజు నుంచి పదహైదు తారీఖు లోపల ప్రతి ఇంటి పైన కూడా త్రివర్ణ పతాకం ఎగురవేయాలని చెప్పి భారతీయ జనతా యువ మోర్చా జిల్లా శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.
తెలియజేస్తూ ఈరోజు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా పన్నెండవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు ప్రతి ఇంటిపైన హర్ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటిపైన జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు kalyandurgamలో ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. మిత్రులారా, ఏంటంటే దేశభక్తి, జాతీయ భావాలు యువతలో, విద్యార్థుల్లో ప్రేరేపించే విధంగా ఈ యొక్క స్వాతంత్రం కోసం అసువులు బాదినటువంటి ఈ యొక్క మహనీయులు స్మరించుకుంటూ వారిని ఒకసారి యువతకు తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దేశవ్యాప్తంగా. అందులో భాగంగా ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి టీ సర్కిల్ వరకు హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. జై హింద్, జై భారత్.